ఐదున్నర కల్లా పూజ, ఐదుకే చేస్తారా? ఉయ్యాల ఊగుతా ముందు వాకింగ్ ఎక్సర్సైజ్ అయినా.
అది అంకుల్ బాలకృష్ణ మళ్ళీ ఫోన్ చేస్తావా అంటే ఇల్లు అడుగు, కమాండ్ గారు చెబుతాడంటే.
వంగట్లేదు మా.
నువ్వు ఫోన్ అలవాటు పడి చేతులు సెట్ అయిపోయినాయి. అన్నయ్య అబ్బాయి ఎవరు అన్నయ్య అంట అట్లా చేస్తున్నాడు. సో నీ కోపం వస్తుంది, లేచారు వాళ్ళందరూ. ఇగో ఇగో అది తెల్లారింది, నువ్వు అన్న ఇగో
చూపి
నువ్వు తీస్తావు ఇంకా.
తీయంలే. చెమటలు కారిపోయిన ఎక్సర్సైజ్ చేసి మా అమ్మ పక్క నుండి చేపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా కాదు అలా చెయ్యి అని. మా అమ్మకి అంత ఒళ్ళున్నా ఎంత యాక్టివ్గా ఉంటుందో. మా అమ్మ ఎక్సర్సైజులు చేయి అంటూ ఉంటుంది, నాకేం వీటి మీద కూర్చొని ఆడుకోవాలనిపిస్తుంది. మా అమ్మ ఐదింటి నుంచి లేపి ఎక్సర్సైజ్ చేసి చెమటలు కారిపోయినాయి.
అప్పుడు కళ్యాణ మండపం ఏం కాదు వెళ్ళింది. అప్పుడు కళ్యాణ మండపం ఏం కాదు వెళ్ళి మీరు లేచేవాళ్ళు కాదు క్యాంపులు పెట్టలా అసలు దాని
ఏం కాదులే, నువ్వు చేయమన్న ఎక్సర్సైజులు వాకింగ్ నేను చేయలేదా? ఆడ కూర్చో.
అప్పుడు కానీ
మన కూర్చోగానే నేను డింగని లేచిపోతానేమో పైకి.
అంకుల్ కూడా లేచారు. మన ఊరికి వచ్చింది మేల్కొన్నది లేని పోయిన క్యాంపులు చెబుతారు చెబుతారు.
కూర్చో కూర్చోమా.
మేము చీర చినుగుతుంది, మే అదే కదా చీర చినుగుతుంది. క్యాంపులో చెప్తే లేనిపోయింది.
నేను ఊగుతాను, అట్లా కూర్చో. బాగుంది కదా? నడిచి చెమటలు కారిపోయినాయమా.
అవును రెండు జాకెట్లు
ఆ జారుడు వల్ల జారుతామా.
నువ్వేమన్నా ఉంటే
మా అమ్మ పొద్దున్నే లేపి నాతోటి. ఈ వయసులోనే మా అమ్మ ఇలా ఉందంటే ఇంకా మా చిన్నప్పుడు ఎలా ఉందో చూడండి. మా చిన్నప్పుడు అయితే ఇంకా అమ్మడ పడేది మా అమ్మటి. ఇప్పుడే అమ్మడి ఎలా పడుతుందో చూడండి. వాకింగ్ చేయి, ఎక్సర్సైజులు చేయి. అమ్మ మా అమ్మ వాకింగ్ చేయమని అడుగుచ్చింది. మా అమ్మ ఎక్సర్సైజులు అయిపోయినాయి, నేనేమో వాకింగ్ చేయకుండా ఉయ్యాల ఒకడానికి వచ్చా. వాకింగ్ చేసి చెమటలు కారిపోయిన ఎక్సర్సైజులు చేసి ఉయ్యాల ఊగుతా. మా అమ్మ చూసిందనుకో ఇప్పుడు కేకలేస్తుంది.
అమ్మ ఇంటికెళ్ళి ఇంక మా అమ్మ చూస్తే అరుస్తుంది, ఇంక దిగిపోతా. ఎక్సైజ్ చేయవే అంటే నువ్వు వెళ్ళి ఉయ్యాలు ఊగుతున్నావు అని అరుస్తుంది. వస్తున్నా. ఇప్పుడు దాకా చెప్పులు లేకుండా తిరిగి ఈ గడ్డిలోకి రాగానే ఎంత చల్లగా ఉందో, మంచు కురిసి చల్లగా ఉంది అంటుంది. అమ్మ తిరగట్లా మా, ఇది తిరగట్లేదు మా. మంచు కురిసి ఉందో వాన పడిందో, వీటి నిండా వాటరే ఉంది. అందరు వాకింగ్ ఎక్సర్సైజ్లు అయిపోయి ఇంటికి వెళ్తున్నారు. హాఫ్ అన్ అవర్ పైన అయింది ఎక్సర్సైజులు చేసి. మొత్తం వన్ అవర్ అవుతుంది వాకింగ్ హాఫ్ అన్ అవర్, ఎక్సర్సైజులు హాఫ్ అన్ అవర్. చెమట కారిపోతుంది. ఇంకా క్యాంటీన్కి వెళ్ళి మా డాడీకి జావ తీసుకొని ఇంటికి వెళ్ళాలి. ఈ పిల్లలు దసరా సెలవులకి దీన్ని ఇరక్కొట్టేశారు. ఇవి డబల్ ఉంటాయి ఇట్లాగా. ఇవి ఈ సింహం బొమ్మ మీద కూర్చోడానికి నా కూతురు నా కొడుకు ఇద్దరు కొట్టుకుంటారు. అబ్బా, మా అమ్మ కాసేపు వదిలేస్తే పడుకోవాలనుంది, చేసి చేసి అలసిపోయా. అమ్మ ఈ సింహం ఈ సింహం బొమ్మ మీద కూర్చొని నా కూతురు నా కొడుకు ఇద్దరు కొట్లాడుకుంటారు. వస్తున్నా. వాకింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్రషింగ్, యాప పుల్లతో బ్రషింగ్, పూజ కోసం పూలు. వాకింగ్ అయిపోయింది, బ్రషింగ్ చేస్తున్నా. ఇప్పుడు బైబస్ రోడ్డు మీద చేపల కోసం. బైబస్ రోడ్డు మీద చేపలే కదమ్మా.
ఎవరమ్మా మీ అబ్బాయా?
చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద చేపలు ఉన్నాయి, సహా ఉన్నాయి.
బురద మట్టలు తీసుకుంటాం. బురద మట్ట చూపి, బురద మట్ట
బురద మట్టలు లేవు, కొరమేళ్ళు ఉన్నాయి.
చూపేమను. నీ కొడుకు నీకన్నా స్పీడ్ ఎక్కువ ఉంది.
బురద మట్టలు లేదమ్మా.
దీనికి దెబ్బ తాకిందిరా.
రెండు నాన్న
బురద మట్ట అంటే ఇది. మేము బురద మట్ట అంటాం.
బురద మట్టలు అంటే చిన్నవి వస్తాయి అవి. ఈ కొరమేళ్ళు ఇవి ఒళ్ళు నాటు కొరమేళ్ళు.
చెప్పు నువ్వు తీసుకున్నావు. నువ్వు అన్నట్టు ఆ కాడలు కూడా మిగలవు. చా కేజీయా? కేజీ మూడు యాభై ఎంత ఉన్నాయి?
ఆ చేప వెళ్ళిపోతుంది.
సముద్రం చేపలు వెళ్ళిపోతాయి నాన్న, అందుకే అమ్మా ఈ కింద.
కాకుండా కాదు, సొట్ట చూడండి అండి.
చెప్పేది ఏం లేదు, మూడు వందలు యాభై రూపాయలు కావాలంటే ఒక వంద గ్రాములు రెండు కేజీలు చేసేస్తా.
రెండు ఏడు రొయ్యలు, అదేమో చెరువు రొయ్య
చేసి అడుగున్నా. ఎన్ని ఎన్ని చదువుతాయి
ఎందుకు చెప్పి అయ్యేం తెలియదు.
అవునమ్మా?
అందరికి చిన్న కవర్లు వేసి పంపించండి.
నువ్వు తీసిపోతావా లేదా?
బాగుంటుంది అమ్మా, ఎన్నుపోసు ఒకటే ముళ్ళు, టేస్ట్ బాగుంటుంది.
తీసుకెళ్ళి రెండు కేజీలు వేసుకో, ఏముంది?
వద్దులే, నువ్వు మరి చెప్పాకు, డబ్బులు లేవు.
వెలగలేరు పరమేన గురించి తెలిసేదే ఏముంది?
కేజీ చాలే. మా అమ్మ ఒక్కదానికి ఎలా?
కేజీ అంటే
పెద్ద అయినా చిన్న అయినా, చిన్న అయితే మూడు పడతాయి, పెద్ద అయితే రెండు పడతాయి.
పెద్దయ్యా చిన్నయ్యా?
తీసుకో, నచ్చింది చిన్నవి తీసుకో.
పెద్దయ్యా చిన్నయ్యా అంటున్నాడు.
చిన్నవి అంటే అబ్బాయి, చిన్నయ్య నచ్చితేలే, చిన్నవి మూడు. ఏం కావాలన్నా?
మా కేజీన్నర కడతాను తల్లి, ఏం పర్లేదురా.
మా కేజీన్నర వచ్చినాయి, కేజీన్నర తీసుకోనా?
అరే కర్ర రాలేదా?
ఊరంతలు ఎవరు మొక్కలు చిన్నవి పెద్దయా?
వాకింగ్ అయిపోయింది, ఎక్సర్సైజ్లు అయిపోయినాయి. చేపలు తీసుకొని ఇంటికి వెళ్తున్నాం. మా అమ్మతో మామూలుగా ఉండదు. అదిగోండి, చిన్నప్పటి నుంచి నా అమ్మడబడి అన్నీ ఇలా చేపిస్తుంది. మా అమ్మతో మామూలుగా ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా నడు. చికెన్ కర్రీ నాలుగు ఇవ్వండి. తగ్గించుకోవచ్చు కదా ఇంకో ఫిఫ్టీ.
చూపించి ఇచ్చిరమ్మన్నా.
ఏమన్నా?
పది రూపాయలు. ఆ రెండు ఇచ్చి.
పార్ట్ టైమా?
తలకాయ కూర, mutton keema, fish fry, white rice. Railway స్టేషనేనా? Railway స్టేషనేనా? Thanks అన్న. టికెట్లు ఇచ్చే కాడ ఎంతసేపు పట్టిందో. ఆ మెట్లు దారి మూసేశారు, లిఫ్ట్ కూడా పనిచే లిఫ్ట్ కూడా క్లోజ్ చేశారు. ఇప్పుడు ఎక్సలేటర్, గుంటూరులో ఫస్ట్ టైం ఎక్సలేటర్. మెట్ల దారి క్లోజ్ చేసేసారు. నాలుగో ప్లాట్ఫామ్ మీద ఉంది ట్రైను. లగేజ్ ఎక్కువైంది. వీడియో తీసుకుంటా ఉంటే ఇంకా సీట్లు ఎక్కడ ఉంటాయో. అంత ఫుల్ అయిపోయినట్టుంది.
స్నాప్చాటా? మీ ఫేస్ క్లారిటీ లేదు.
నేను బొరుగులు తినాలని అనుకుంటున్నా. ఇక్కడ కిటికీ దగ్గర కూర్చున్నా. ఎలాగ అనుకుంటుంటే ట్రైనే ఆగింది. దాటిపోయింది. టైం నాలుగున్నర. నాలుగున్నర కల్లా మా ఊరు చేరాము. నేను మా ఆయన కోసం ఎదురు చూస్తున్నా, మా ఆయన ఇంకా రాలా. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నా, అక్కడే ఉండు. నువ్వు ఎప్పుడన్నా వస్తే రైల్వే స్టేషన్కి పది నిమిషాల ముందే వస్తా.
ట్రైన్ చూస్తా ఇంట్లో పడుకున్నావా? కోసం చేపలు పంపించింది, నేను చేపలు ఫ్రై చేసా. ఇవి కొర్రమీన్లు, బుడద మట్టలు కొర్రమీన్లు. నా కోసం పులుసు పెట్టుకున్నా. మంగళగిరి నుంచి మసాలా పట్టించి తీసుకొచ్చా. టైం చూస్తే ఐదున్నర, ఐదు దాటింది. ఇప్పుడు అన్నం అన్నం వండుకొని తింటున్నా. మధ్యాహ్నం ట్రైన్ మిస్ అయిద్దేమో అన్నం తినకుండా వచ్చా.